నీకు అది చెప్తారా కూడాలా, ఇది చెప్తారా కూడాలా అని పెట్టి ఏమేమో తీసుకుపోయిండు.
హ్మ్.
ఏం సరిగానే లేదు కూర అని అన్నామనుకో, ఇది చేస్తా ఒక్కొక్కటి వేసుకోవాలి ముక్క అట్లా అలా.
హ్మ్. హ్మ్. అబ్బా! మామ నూనె తేలుతుందసలు.
అవును, కుండ కదా, కుండకు నూనె పట్టదు.
ఆ!
ఆ కుండ దాన్ని నూనెను పక్కన పడేస్తుంది.
హ్మ్. అదే.
ఇది ఈ పీసు నాకు మళ్ళీ నువ్వు అడిగేవు మధ్యాహ్నం తలకాయ తోక అని.
లేదు మామ. లేదు. నువ్వు ఒకటే తినేది కదా! ఒకటి తల, ఒకటి తోక. మిగతా చేప మొత్తం నాకే కదా!
తోక అంతే మొత్తం నీకే, నీకొక్కదానికి కాదు నా కొడుకు కూడా, గుర్తుపెట్టుకో.
ఆ! మరి ఇంక నేను అడిగేదిలే. హ్మ్. సర్లే. ఓకే. అయితే నీ తోకలో ఇంకో ఇది నీ కొడుకుకి ఇచ్చేసేయ్. సరి.
ఒకటే తోక ఉంటుంది చేపకు, 10 తోకలు ఉండవు.
తలలో కట్ చేసావు కదా!
కట్ చేశాను.
ఆ! సరిపోద్ది.
ఇప్పుడు నువ్వు కాకుండా నేను ఒకసారి తిప్పుతా, మళ్ళీ తిప్పకూడదు.
హ్మ్. ఓకే. అంటే ముక్కలు కట్ అయిపోతాయి కాబట్టి.
ముక్క కట్ అయిపోతాయి కాబట్టి.
బా నాకు కూడా బానే తెలిసిపోయింది మామ నీతోటి ఉండి ఉండి. కొంచెం పర్లే.
రోజు రోజు తెలుసుకుంటున్నావు, ఎప్పుడో ఒకసారి నాకు టోపీ పెడతావు.
<laughs>
చూడు, ఇప్పుడు మనం మాట్లాడుకుంటానే ఏం చేసాము, మంట పెట్టలేదు మనం.
హ్మ్. హ్మ్. అవును.
మంట పెట్టకుండా అలా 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 దాన్ని సన్న మంట మీద మగ్గిస్తున్నాం.
హ్మ్.
ఎందుకు, కుండ మాడిపోకూడదు.
హ్మ్.
ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి చూడు. కుండ మీద ఆ కాలంలో కుండ మీద వండేటోళ్ళే గ్రేటు ఇప్పుడు కంటే.
అవును.
ఎందుకంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో, నచ్చినట్టు కాదు, మళ్ళీ డైవర్ట్ అవుతున్నాను.
ఇప్పుడేంటంటే మనకు నచ్చినట్టు లేదు. ఇప్పుడు మనం చేస్తున్నాం అలాగా. కానీ పూర్వకాలంలో అలా కాదు.
అలా చేస్తున్నాం. అలా కాదు, ఎందుకంటే ఈ మంట చూడు ఆ సిమ్లో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
స్టవ్ అయితే టక్కన సిమ్లో పెట్టేట్టు అని అంటాం, దీంట్లో అట్లా కాదే.
అవును. అవును.
కాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి పొగ రాకూడదు.
చూడు మంటలు చూడు. హ్మ్.
మళ్ళా పొగబట్టింది కూర అంటారు, పగబట్టిన పాంచాలిలాగా పొగబట్టిన కూర అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొద్దిసేపు అలా మగ్గనిద్దాం.
హ్మ్.
మగ్గనిచ్చి అదేది ఉందో మగ్గనిచ్చిన తర్వాత.